సో సమ్మర్ వచ్చేసింది. సో సమ్మర్లో చాలామందికి ముక్కు వేడి గాలి తగలడం ముక్కులో, సో దానివల్ల ఈ ముందు భాగం, ముక్కు ముందు భాగంలో ఏదైతే తరచుగా మరీ హై ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ వేడి గాలి తగలడం వల్ల ఎండిపోవడం, సో అక్కడ ఎండిపోవడం, ఆ డ్రయింగ్ వల్ల అక్కడ పక్కుగట్టడం, ఆ పక్కుగట్టడం దాన్ని తీసేస్తే దాన్ని అది ఇరిటేషన్ వచ్చి దాన్ని తీసేసే ప్రయత్నం చేసినప్పుడు కొద్దిగా బ్లీడ్ అవ్వటము, ఇవన్నీ కూడా సమ్మర్లో మనం కామన్గా చూస్తుంటాం. ముఖ్యంగా పెద్దవాళ్ళు, ఎల్డర్లీ పీపుల్ ఎవరైనా ఉన్నారంటే బీపీ ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. సో వీళ్ళకి ఎక్కువ బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో దానికి పెద్దగా కంగారు పడకూడదు. మామూలు సలైన్ డ్రాప్స్ దొరుకుతాయి మనకి బయట. ఆ సలైన్ డ్రాప్స్ అప్పుడప్పుడు కొద్దిగా వెయిట్ చేసుకుంటూ ఉండాలి. అప్రాప్రియేట్ మాస్క్ యూజ్ చేసుకోవడం, ఇంట్లో తేమ శాతాన్ని నార్మల్గా పెట్టుకోవడం, హ్యూమిడిఫైర్లు యూజ్ చేసుకోవడం, అలాగే బయటికి వెళ్ళినప్పుడు బండి మీద వెళ్తే కానీ హెల్మెట్ పెట్టుకోవడం, ఒకవేళ ఎక్కువగా డిహైడ్రేట్ అవుతున్నాము అనిపిస్తే ఓఆర్ఎస్ కానీ వాటర్ మెలన్ జ్యూస్ కానీ ఏదన్నా మన వాటర్ అడిక్వేట్గా ఉండేలాగా చూసుకోవటం, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మనం పెద్దగా కంగారు పడాల్సిన పని లేదు.